Anant Ambani Radhika Merchant పెళ్లికి సంబంధించిన వివరాలు ఒక్కోటి వెలుగులోకి రావడం మొదలుపెట్టాయి. అపర కుబేరుడైన ముఖేష్ అంబానీ కుటుంబం తమ ఇంట్లో జరుగుతున్న పెళ్లికి జనాల్లో క్యూరియాసిటీ పెరిగిపోయింది. పెళ్లి బట్టలు ఎవరు డిజైన్ చేస్తున్నారు, అంబానీ ఫ్యామిలీకి చెందిన మహిళలు ఎలాంటి డిజైనర్ నగలు ధరించబోతున్నారు అనే ఆసక్తి నెలకొంది. ఈ సందర్భంగా అనంత్ రాధికల మొదటి ప్రీ వెడ్డింగ్లో nita ambani ధరించిన అందమైన పన్నా నెక్లెస్ గురించి తొలిగా చర్చ మొదలైంది. nita ambani ధరించిన నెక్లెస్లో వజ్రాలు మాత్రమే కాదు, రెండు పెద్ద స్క్వేర్ టైప్లో పచ్చరాయి కూడా పొదిగి ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత విలువైన రాయి ఎమరాల్డ్స్. ఇవి వజ్రాల తర్వాత అత్యధికంగా వర్తకమయ్యే విలువైన రాళ్లు. వజ్రాల కట్టింగ్లో భారతదేశంలోని సూరత్ నగరం ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్గా ఖ్యాతిగాంచింది. అయితే పచ్చ కట్టింగ్లో కూడా గ్లోబల్ లీడర్గా ప్రసిద్ధి చెందింది రాజస్థాన్లోని జైపూర్ నగరం. పచ్చల ప్రత్యేకత ఏమిటంటే పచ్చ నిజానికి గట్టి రత్నం. ఈ రత్నానికి ఆకుపచ్చ రంగు ప్రత్యేకతను తీసుకువచ్చింది. భారతదేశంలో పచ్చల చరిత్ర వేల సంవత్సరాల నాటిది. జ్యోతిష్శాస్త్రంలో ఇది రాశికి చెందిన రత్నంగా గుర్తించబడింది. పచ్చ పన్నెండు రాశులకు వేరువేరు ప్రభావాలను కలిగి ఉంటుంది. ఎమరాల్డ్ భారతదేశంలోని ఆభరణాలలో ఎల్లప్పుడూ ఒక భాగం. హైదరాబాద్ పాలకులైన నిజాం రాజులు పచ్చలతో చేసిన ఆభరణాలను అమితంగా ఇష్టపడేవారని తెలుస్తోంది. ఆ నగలు ఇప్పుడు భారత ప్రభుత్వ ఖజానాలో భాగం. ఎమరాల్డ్ ప్రపంచంలో చాలా తక్కువ ప్రదేశాలలో కనిపిస్తుంది. అత్యుత్తమ నాణ్యత గల పచ్చల రత్నం కొలంబియా నుండి వచ్చింది. అంతేకాదు, భారతదేశం, Egypt, Pakistan, Afghanistan, Russia, Zambia, Brazil, దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియాతో సహా దాదాపు పదహారు దేశాల్లో పన్నా కనిపిస్తుంది. పచ్చలను ఎక్కువగా ఉపయోగించే కస్టమర్లు అమెరికా, జపాన్లలో కనిపిస్తారు. భారతదేశంలో పచ్చల స్థానం భారతదేశంలోని మధ్యప్రదేశ్లో పన్నా అనే స్థలం ఉన్నప్పటికీ భారతదేశంలోని మధ్యప్రదేశ్లో పన్నా అనే స్థలం ఉన్నప్పటికీ వాస్తవానికి అక్కడ ఉన్నవి పచ్చలు కాదు. పచ్చలను గ్రేడింగ్ నుంచి కటింగ్, పాలిషింగ్, ఆభరణాల తయారీ వరకు జైపూర్లో ఎక్కువగా పనులు జరుగుతాయి. అయితే భారతదేశం ఇతర దేశాల నుంచి పన్నాకు సంబంధించిన ముడి పదార్థాలను దిగుమతి చేసుకుంటుంది. వాటికి సంబంధించిన పనులు చేసి పచ్చల రత్నాల రూపంలో ఎగుమతి చేస్తుంది. అయితే ప్రీ వెడ్డింగ్లో మిసెస్ అంబానీ ధరించిన కంఠాభరణం కాస్ట్ ఐదు వందల కోట్లు ఉంటుందని వార్తలు వినిపెడుతున్నాయి. అయితే ప్రీ వెడ్డింగ్లో మిసెస్ అంబానీ ధరించిన కంఠాభరణం కాస్ట్ ఐదు వందల కోట్లు ఉంటుందని వార్తలు వినబడుతున్నాయి. అంతేకాకుండా పెళ్లి సంబరాల్లో nita ambani ధరించిన గాజుల ధర కూడా రెండు వందల కోట్లు ఉంటుందని ట్రేడ్ వర్గాలు నిర్ణయిస్తున్నాయి.
ముట్టుపడే nita ambani ధరించిన ఈ ఆభరణాల విలువ కోట్లకు ఉన్నా కూడా మిసెస్ అంబానీ చిరునవ్వు ముందు ఇవి వెలవెలబోతున్నాయా అంటూ నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. nita ambani వయసు ప్రస్తుతం అరవై సంవత్సరాలు. ఈ ఏజ్లో ఆమె చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. ఫ్యామిలీ ఫంక్షన్ అయినా ఏదైనా బిజినెస్ కార్యక్రమమైనా చక్కగా ముస్తాబవుతూ ఉంటారు. స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తూ ఉంటారు. ఇప్పుడు అదే జరిగింది. తన ఇంట్లో వేడుక అంటే ఎలా ఉండాలో అంతే హుందాగా ఉన్నారు. మెడ చుట్టూ ధరించిన పచ్చలహారం ధగధగలాడిపోయింది. హస్తాక్షర్ కార్యక్రమంలో నృత్య ప్రదర్శన చేసి అందరినీ ఆకట్టుకున్న nita ambani తర్వాత కంచీపురం చీరతో మెడలో పొడవాటి ఆకుపచ్చ రంగు డైమండ్ నెక్లెస్తో కనిపించారు. ఇంకా తన ఐకానిక్ సిగ్నేచర్ మేకప్తో ప్రత్యేకంగా నిలిచారు. తనయుడి ప్రీ వెడ్డింగ్ కోసమే దీనిని ప్రత్యేకంగా చేయించినట్లుగా తెలువగా దీని ధర ఏకంగా నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల వరకు ఉంటుందని అంచనా. పెళ్లంటే ఇదేరా అన్నట్లు అంబానీ వారి వివాహ వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి.